ఇలా రావాలన్నమాట. చిక్కబడిపోయింది చూడండి. మరీ చిక్కగా ఉంటే కొంచెం వాటర్ వేసుకోండి.
మైల్డ్గా ఉంది. ఎక్కువ స్వీట్ తినేటోళ్ళు షుగర్ ఎక్కువ వేసుకోవచ్చు.
షుగర్ స్వీట్ ఎక్కువ వేసుకోవాలా? నేను కమ్మగా చేశాను.
మ్మ్.
పాలపూరికి కావలసిన పదార్థాలు: సిరోటి రవ్వ, పాలు, గసగసాలు, కాజు, షుగరు, బియ్యము, పచ్చి కొబ్బరి, ఆయిల్, నెయ్యి.
ఒక హండ్రెడ్ గ్రామ్స్ చిరోటి రవ్వ తీసుకోండి. చిటికెడమైన ఉప్పు సరిపోతుంది. Then కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఎలా కలుపుకోవాలి అంటే చపాతీ పిండి కలుపుకుంటాం చూడు, అలా కలుపుకొని పెట్టుకుంటే సరిపోతుంది. Then ఒక వన్ అవర్ దాన్ని అలా తీసి పక్కన పెట్టుకోండి. ఒక వన్ స్పూన్ బియ్యం తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకోండి. నార్మల్గా మనం ఎలా వాష్ చేసుకుంటాము బియ్యాన్ని అలా వాష్ చేసుకొని వాటర్ పట్టి పెట్టుకోండి. ఒక వన్ అవర్ వరకు అది సోక్ అవ్వాలి. Then కాజు కూడా ఒక టెన్ టు ట్వెల్వ్ పీసెస్ కాజు తీసుకొని వాటర్ వేసి సోక్ చేసి పెట్టుకోండి. అలాగే గసగసాలు కూడా వాటర్ వేసి సోక్ పెట్టుకొని ఈ గసగసాలు కాజు ఈ రెండు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ సోక్ అయితే సరిపోతుంది. ఇందాక సిరోటి రవ్వని పిండిలా కలిపెట్టుకున్నాం కదా, వన్ అవర్ తర్వాత ఏం చేయాలి అంటే ఫుడ్ ప్రాసెసర్లో ఇలా వేసుకొని నెయ్యి వేసుకుంటూ మిక్సీ పట్టాలి. ఎంతసేపు అంటే అది సాఫ్ట్ అయ్యేంత వరకు మిక్సీ పట్టాలి. మా ఇంట్లో ఫుడ్ ప్రాసెసర్ ఉంది కాబట్టి మేము ఇలా చేస్తున్నాము. ఒకవేళ లేదు అంటే రో రోకలి ఉంటుంది కదా, రోకలితో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా దంచండి. నెయ్యి వేసుకుంటానే అప్పుడప్పుడు నెయ్యి వేసుకుంటూ దంచండి. సాఫ్ట్గా అయితే then okay. పిండి సాఫ్ట్గా అయ్యిందో లేదో చూద్దాము. ఎస్, బాగా సాఫ్ట్గా అయింది చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో.
ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. మైదా పిండి కానీ బియ్య పిండితో కానీ ఒత్తుకోవాలి. ఈ పిండి మేము ప్రాసెసర్ ఉంది కాబట్టి ప్రాసెసర్లో వేసాము, లేదంటే రోట్లో నెయ్యితో పాటు దంచుకోవాలి బాగా సాఫ్ట్గా అయ్యేదానికి. ఇలా రుద్దిన తర్వాత ఇలా మడిచి ఇటు జాయింట్ సైడ్ మాత్రం అలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకోటి చూపిస్తున్నాను. అన్నీ ఇలాగే చేసుకోవాలి.
తీసుకున్నాం కొన్ని. స్టవ్ మీద కడాయి పెట్టేసి పూరీలు కాల్చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పూరీలు కాల్చుకోవాలి. నూనె బాగా మరిగిన తర్వాత పూరీలు కాల్చుకోవాలి. ఈ ఈ పూరికి సిరోట్ రవ్వ టేస్టీగా ఉంటుంది. గోధుమ పిండి కానీ మైదా కానీ బాగోదు టేస్ట్. ఇది సిరోట్ రవ్వ కాబట్టి ఇలా వైట్గానే వస్తాయి. మెయిన్ రీజన్ ఇదే అనమాట, వైట్గా వస్తాయి, చూడటానికి చాలా బాగుంటుంది. గోధుమ పిండి కానీ మైదా కానీ అయితే రెడ్గా వస్తాయి. పవని, నువ్వు ఎప్పుడైనా తిన్నావా ఈ పూరీలను? అది పడు.
తినలేదమ్మా.
ఇది అమ్మమ్మ నానమ్మ వాళ్ళు చేసేవాళ్ళు,
ఓకే.
చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట.
ఓకే. ఇప్పుడు టేస్ట్ చేసి నేను చెప్తాను ఎలా ఉంది అనేది.
అలాగే అలాగే హెల్దీ కూడా అనమాట.
ఓహ్!
ఇలా పూరీలు చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం.
ఒక హాఫ్ చిప్ప కొబ్బరిని సన్నగా ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. మనము జీడిపప్పు గసాలు నానబెట్టుకున్నాము బియ్యము, అవన్నీ ఈ మిక్సీలో వేసి ఆడించుకోవాలి. బియ్యం అయితే వన్ అవర్ నానబెట్టుకోవాలి. ఈ గసాలు జీడిపప్పు మాత్రం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ చాలు. ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మెత్తగా అవ్వాలన్నమాట చాలా. మధ్యలో కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టాను నేను. ఇప్పుడు పాలు ఒక గిన్నెలో పోసుకోవాలి. కొంచెం పెద్ద గిన్నె తీసుకోవాలా క్వాంటిటీని బట్టి. హాఫ్ లీటర్ పాలు పోస్తున్నాను నేను. ఇవి ఆల్రెడీ కాగిన పాలు. స్టవ్ వెలిగించేసుకొని ఇప్పుడు పాలు కాగాయి కదా, ఈ పేస్ట్ అంతా పాలల్లో వేసుకోవాలి. ఇది కలుపుతూనే ఉండాలన్నమాట, లేకపోతే అడుగు అంటుతుంది.
ఇది పూరీలు రుద్దుకోవడం, ఇవి నానబెట్టుకొని పేస్ట్ చేసుకోవడమే ప్రాసెస్. ఇది చాలా త్వరగా టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఒక హండ్రెడ్ గ్రామ్స్ రవ్వ తీసుకున్నాం కదా, one fifty grams sugar. Sweet ఎక్కువ తింటే ఇంకొంచెం వేసుకోండి. చక్కెర అంతా కరిగి ఒక రెండు పొంగులు వస్తే చాలు, ఇది రెడీ అయిపోతుంది. హండ్రెడ్ గ్రామ్స్ రవ్వకి హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. రవ్వ ఎక్కువ వేసుకుంటే పాలు కూడా ఎక్కువ తీసుకోవాలి. ఇలా రావాలన్నమాట. చిక్కబడిపోయింది చూడండి. మరీ చిక్కగా ఉంటే కొంచెం వాటర్ వేసుకోండి. ఇది ఇంతే, ఇది రెడీ అయిపోయింది. పావని, pala puri రెడీ అయింది, టేస్ట్ చెయ్యి.
వీడియో అన్నా.
పావని టేస్ట్ చెయ్యి.
ఇంకొంచెం సోక్ అవ్వాలా?
ఒక ఫైవ్ మినిట్స్
ఇంకా సోక్ అవ్వాలా?
ఫైవ్ మినిట్స్
ఓకే, యా,
ఎలా ఉంది చెప్పు.
సూపర్ ఉంది. మామూలుగా నాకు స్వీట్స్ నచ్చవు, కానీ
చాలా బాగుందా?
అంటే మైల్డ్గా ఉంది. ఎక్కువ స్వీట్స్ తినేటోళ్ళు షుగర్ ఎక్కువ వేసుకోవచ్చు.
షుగర్ స్వీట్ ఎక్కువ వేసుకోవాలా? నేను కమ్మగా చేశాను,
బాగుంది, కానీ ప్రాసెస్ కొంచెం ఓపిక చేసుకొని చేసుకోవాలంతే.
ఎక్కువ.
Please like, share and subscribe to Blooming Vlogster.